Very good evening to one and all. Welcome back to Vijitha Rajakumar Academy. So ఈరోజు వీడియోలో మనము MPHA మరియు ANM examination కోసం ప్రిపేర్ అవుతున్న తెలంగాణ అభ్యర్థులకు సో Anatomy & Physiology అనే సబ్జెక్టు నుండి స్ట్రక్చర్ ఆఫ్ the cell అంటే కణం యొక్క నిర్మాణం గురించి డిస్కస్ చేసుకుందాం. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది టెన్షన్ పడుతున్నారు, మేడం మిగతా సబ్జెక్ట్స్ అంటే కొంచెం ఈజీగానే ఉంటుంది, కానీ Anatomy అంటే చాలా టఫ్గా ఉంటుందని. కానీ మనం అర్థం చేసుకుంటే చాలా ఈజీగానే ఉంటుంది. కాబట్టి సో మోస్ట్లీ Anatomy అని మనం ఫస్ట్ డిస్కస్ చేసుకుందాము, ఓకేనా? మధ్య మధ్యలో డైలీ మనము లైక్ 10 to 15, so 10 నుంచి మనం డైలీ ఆన్లైన్ క్విజ్లా కండక్ట్ చేస్తాము, ఓకేనా? కాబట్టి నేను ఏది విషయమైనా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్తోని టచ్అప్ అయి ఉండండి. సో ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఏ టైంలోనైనా నాకు దొరికినప్పుడు కంపల్సరీగా వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా? కమ్యూనిటీ ట్యాబ్లో కావచ్చు, ఓకేనా? అదేవిధంగా ఏ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను, ఓకే. క్రమం తప్పకుండా మీరు యూట్యూబ్ ఛానల్ని ఎప్పటికీ టచ్లో ఉండండి, ఓకేనా? సో ఈరోజు మాత్రం స్ట్రక్చర్ ఆఫ్ the cell, కణం యొక్క నిర్మాణం గురించి డిస్కస్ చేసుకుందాము. సో ఇందులో కొన్ని టాపిక్స్ మాత్రమే, అంటే అంతగా ఇంపార్టెంట్ ఏమి టాపిక్ కాదు, కానీ Anatomy అనేది మనకు కణంతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు తెలిసి ఉండాలని, ఓకేనా? కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ కాకుండా బేసిక్ నాలెడ్జ్ అనేది మనకి ఇంపార్టెంట్. బేసిక్ మనకు జాబ్ వచ్చినా కూడా బేసిక్ నాలెడ్జ్ లేకపోతే మనం వర్కింగ్ ఏరియాలో మనము షేమ్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అందరి ముందు. కాబట్టి బేసిక్ నాలెడ్జ్ అన్న ఉండాలనే ఉద్దేశం కోసం మనం అన్నీ, సో మీకు అన్నీ జస్ట్ స్టూడెంట్స్ ఎలా రెగ్యులర్ క్లాసెస్ వింటారో ఆ విధంగానే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. నథింగ్ టు వర్రీ, ఓకేనా? కాబట్టి మనం చూద్దాం వన్ బై వన్ ఒక కణం యొక్క నిర్మాణం. సో మనం స్టార్టింగ్లో ఏమనుకున్నాము? ఓకే, మానవుని యొక్క నిర్మాణం అనేది ఒక శరీరం యొక్క అవయవాల గురించి, అవయవాల నిర్మాణం తెలిపేది Anatomy అనుకున్నాం, ఓకే. దాన్ని శరీర నిర్మాణం అనుకున్నాం. అదే ఆ అవయవాలు అది చేసే పనితీరును బట్టి తెలిపేదాన్ని శరీర ధర్మశాస్త్రం లేదా ఫిజియాలజీ అనుకున్నాం, ఓకేనా? కాబట్టి మానవుని యొక్క దేహం అనేది కణముతోటి, కణం లేక సముదాహము కణజాలంగా, కణజాలం యొక్క సమూహము అవయవంగా, అవయవాల యొక్క సమూహం మండలంగా, ఈ మండలం అనేది అనేక రకాల మండలాలు కలిసి ఒక శరీరాన్ని ఏర్పరుస్తుంది, ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ఏంటి మనకు ఫస్ట్ కణం, ఓకేనా? ఫస్ట్ కణం, కణము యొక్క సమూహం ఏం చేస్తుంది? కణజాలం, ఓకేనా? కణజాలము. నెక్స్ట్ ఈ కణజాల యొక్క సమూహం ఏమవుతుంది? అవయవాలు అవుతుంది, ఓకేనా? ఈ అవయవాల యొక్క సమూహం ఏమవుతుంది? వ్యవస్థ లేదా మండలం అవుతుంది. అన్ని వ్యవస్థలు కలిస్తేనే ఒక మానవుని యొక్క దేహం అనేది తయారవుతుంది, ఓకేనా? సో ఇది కాబట్టి సో ఇక్కడ మనం కణంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి సో మనం కణం అంటే ఏంటి తెలుసుకుందాం, ఓకేనా? కణం అనేది ఒక సూక్ష్మమైనది, అంటే కంటికి కనిపించింది, ఓకేనా? చాలా సూక్ష్మం అంటే కంటికి కనిపించేదాన్ని మన కణం అంటాం, ఓకే. కణం అనేది ఒక సూక్ష్మం అనేది, ఇవి వివిధ రకాల కణముల సముదాయంతో టిష్యూగా ఏర్పడుతుంది. వివిధ టిష్యూల సముదాయం కలిపి ఒక అవయవంగా, వివిధ అవయవాలు కలిసి ఒక మండలంగా, వివిధ మండలములు కలిసి ఒక శరీరంగా ఏర్పరుస్తుంది, ఓకేనా? జీవరాశులు అన్నీ కూడా జీవ కణాలతో నిర్మింపబడి ఉంటాయి. కాబట్టి జీవంతో ఉన్న ప్రతి రాశి, భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి కూడా జీవకణాలతో, జీవకణం అంటే జీవించే కణముతో నిర్మితమై ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ 1900, ఓకే, 1965, సారీ, ఓకే, 1665, 1665 ఇయర్లో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఫస్ట్ కణమును కనుగొన్నాడు. కాబట్టి మీకు ఒకవేళ అడిగితే అడగొచ్చు ఈ ఒక క్వశ్చన్ మాత్రం. ఓకే, కణాన్ని కనుగొన్నది ఎవరు ఫస్ట్ టైం? కాబట్టి రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త, ఇతను ఆంగ్ల శాస్త్రవేత్త. ఓకేనా, ఇతను కనుగొన్నాడు. తర్వాత ఓకే, కణాల యందు కణ కేంద్రకం ఉందని కూడా గుర్తించాడు. ఎప్పుడు? ఓకేనా, గుర్తుపెట్టుకోండి, 1665లో కణాన్ని ఎవరు కనుగొన్నారు? రాబర్ట్ హుక్ అని. ఇతను ఒక ఆంగ్ల శాస్త్రవేత్త. అదేవిధంగా 1831లో కణ కేంద్రక, ఆ కణంలో కూడా ఒక కేంద్రకం ఉంటుందని ఐడెంటిఫై చేశారు 1831లో. ఓకేనా, 1838 తర్వాత 1839లో ఓకే, స్టేడిన్, స్వాన్ అని ఇద్దరు జర్మన్ శాస్త్రవేత్తల పరిశోధన ద్వారా ఓకే, వృక్షాలు జంతువుల కణాలతో కూడా నిర్మితమై ఉన్నాయనే విషయాన్ని వాళ్ళు నిరూపించారు. ఓకేనా, ఫస్ట్ ఇది మాత్రం ఇంపార్టెంట్. కణాన్ని కనుగొన్నది ఎవరు? రాబర్ట్ హుక్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా, తర్వాత ఓకే, సో ఇది వృక్షాలు జంతువుల కణాలతో కూడా నిర్మితమై ఉంటుందని వాళ్ళు నిరూపించారు. కాబట్టి కణమునందు 400 మిలియన్ కణాలు ఉంటాయమ్మా. ప్రతి కణమునందు ఎన్ని? ఓకే, ప్రతి కణమునందు ఓకే ఏముంటాయి? మొత్తం 400 మిలియన్ కణాలు అనేవి ఉంటాయి. ఓకేనా, కాబట్టి సో ఇక్కడ మనము ఈ కణ త్వచము, ఈ కణము గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఈ కణం యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుంది? ప్రతి కణము ఒక పొరతో నిర్మితమై ఉంటుంది. ప్రతి కణం, ఓకేనా, ప్రతి కణం దేంతో నిర్మితమై, దేంతో కప్పబడి ఉంటుంది? పొరతో కప్పబడి ఉంటుంది. కాబట్టి ఈ పొరను ఏమంటాము? కణ త్వచం లేదా సెల్ మెంబ్రెయిన్. సెల్ అంటేనే కణము. ఈ కణం అనేది ఒక లేయర్తో కప్పబడి ఉంటుంది. ఆ కప్పబడి ఉన్నదాన్ని సెల్ మెంబ్రెయిన్ అంటాం. ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది కణం అనుకున్నాం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఏమనుకున్నాం? సెల్ మెంబ్రెయిన్. ఓకేనా, ఇది కణము. ఈ కణంతో కప్పబడి ఉన్న పొరను సెల్ మెంబ్రెయిన్ లేదా కణత్వచం అంటారు. ఈ కణత్వచం అనేది కూడా మళ్ళీ దేంతో ఏర్పడుతుంది పొర? ఇది లైపోప్రోటీన్ దాంతో నిర్మితమై ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కణం. ఓకేనా, తర్వాత ఇది చూసినట్టయితే ఇవన్నీ కూడా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఓకేనా, ఈ లేయర్ లాగా ఈ కణం చుట్టూ ఒక లేయర్ లాగా ఫామ్ అయిన దాన్ని ఏమంటారంటే మనము సెల్ మెంబ్రెయిన్ లేదా కణత్వచం అంటారు. ఈ కణత్వచము కూడా మళ్ళీ లైపోప్రోటీన్ అనే పొరతో నిర్మితమై ఉంటుంది. ఇవన్నీ కూడా దేంతో నిర్మితమై ఉంటాయి? ఇది చుట్టూ ఉన్న సరౌండింగ్లో ఉన్నందుకు లైపోప్రోటీన్తో నిర్మితమై ఉంటుంది. కాబట్టి ఈ లైపోప్రోటీన్ అనేది లైపిడ్ మరియు ప్రోటీన్తో నిర్మితమై ఉంటుంది. లైపోప్రోటీన్ అనే పొర దేంతో నిర్మితమై ఉంటుంది? ఓకే, లైపిడ్ అనే మరియు ప్రోటీన్తో నిర్మితమై ఉంటుంది. ఓకేనా, కాబట్టి సో కణత్వచం యొక్క ఈ కణత్వచం లేదా సెల్ మెంబ్రెయిన్ అనేది ఏమేమి విధులు నిర్వర్తిస్తుంది మన దేహంలో అనేది చూద్దాం. కాబట్టి కణత్వచం అనేది కణానికి రూపాన్ని ఇస్తుంది. కాబట్టి మనము వేసుకునే డ్రెస్ని బట్టి మనకు షేప్ అనేది వస్తుంది. అదేవిధంగా ఈ కణత్వచాన్ని బట్టి కణానికి రూపం అనేది, ఆకారం అనేది ఇస్తుంది. ఓకేనా, అది ఫస్ట్ పాయింట్. ఓకే, కణత్వచం ఏం చేస్తుంది? కణత్వచం అంటే సెల్ మెంబ్రెయిన్. ఓకేనా, ఈ సెల్ మెంబ్రెయిన్ ఏం చేస్తుంది? కణానికి రూపాన్ని ఇస్తుంది, ఆకారాన్ని, షేప్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ కణంలోని వివిధ భాగాలను బాహ్య పరిసరాల నుండి వేరుపరుస్తుంది. ఓకేనా, కణం నుంచి ఫస్ట్ మనం కణము ఓకే చూద్దాం. చూడండి, ఇది కణం.
Okay, structure of the cell అనుకున్నాం కదా, ఈ కణ నిర్మాణం. కాబట్టి ఈ కణం అనేది చాలా సూక్ష్మమైనది, కణం అనేది సూక్ష్మమైనది. అదేవిధంగా ఈ కణం అనేది కణత్వచంతో నిర్మితమై ఉంటుంది. అదేవిధంగా ఈ దీన్ని ఏమంటాము, ఇదంతా కూడా ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా ఓకే కణత్వచం. ఈ కణత్వచం అనేది ఓకే లైపోప్రోటీన్తో నిర్మితమై ఉంటుంది. ఈ లైపోప్రోటీన్స్ అనేది లైపిన్ మరియు ప్రోటీన్తో నిర్మితమై ఉంటుంది. ఓకేనా. కాబట్టి ఈ కణం యొక్క మధ్య భాగం ఓకే చూడండి, ఈ మధ్య భాగం, ఈ కణం యొక్క మధ్య భాగంలో ఏముంది, న్యూక్లియస్ అంటాం లేదా కేంద్రకం అంటారు. ఓకేనా. కణ కవచము కణము నందలు బాగా రక్షణ ఇస్తుంది. కాబట్టి ఏం చేస్తుంది ఈ కణ కవచం అనేది, ఈ సెల్ మెంబ్రెయిన్ ఏదైతే ఉంటుందో కవచం, మనం సెల్ మెంబ్రెయిన్ అంటాం. ఓకే, కాబట్టి కణ కవచం అనేది కణత్వచం, త్వచమన్నా కవచమన్నా అన్నీ సేమే. కవచం అంటే రక్షణలాగా ఉంటుంది, అవునా కదా. కాబట్టి ఈ కణం యొక్క మధ్య భాగంలో కేంద్రకం ఉంటుంది. ఈ కణ కవచం ఏం చేస్తుంది, ఈ కవచం ఏదైతే ఉందో దాని చుట్టూరా ఈ కణ కవచం అనేది కణంలో ఉన్న భాగాలు, చాలా భాగాలు ఉన్నాయి ఇందులో. చూడండి కణంలో ఎన్ని భాగాలు ఉన్నాయి చూడండి, రైబోసోమ్స్ ఉన్నాయి, కేంద్రక త్వచం ఉంది, ఘన పదార్థం ఉంది, కేంద్ర బిందువులు ఉన్నాయి. ఓకే, అదేవిధంగా న్యూక్లియోప్లాస్మాలు ఉన్నాయి, కేంద్రకం ఉంది. ఓకే, న్యూక్లియర్ పోర్, ఓకే, గరుకు అంతర్జాల ద్రవ్యకాలం ఉంది, తర్వాత నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం ఉంటుంది. ఓకేనా. అదేవిధంగా మైక్రోఫిలమెంట్స్ ఉంటుంది, మల్టీవెస్కులర్ బాడీ ఉంటుంది, లైసోజోమ్స్, రిక్తికలు, మైటోకాండ్రియా, గాల్జీ నిర్మాణం. ఓకేనా. ఈ కణ కవచం అనేది ఈ కవచం ఏదైతే ఉంటుందో ఇది కణంలోని అన్ని భాగాలకు రక్షణ ఇస్తుంది. ఈ కణంలోని ఈ పదార్థములు వెలుపలికి రావడానికి, వెలుపలి పదార్థాలు బయటికి వెళ్ళడానికి సహాయపడుతూ ఉంటుంది. ఓకేనా. కాబట్టి కణత్వచం ఏం చేస్తుందమ్మా, ఈ లోపల ఉన్న భాగాలన్నింటికి రక్షణ కల్పిస్తుంది. అది కల్పించడమే కాకుండా కణంలోని పదార్థాలు ఓకే వెలుపలి, ఓకే కణంలోని ఏ పదార్థాలు అయితే ఉన్నాయో ఇక్కడ కణంలో, ఓకే కణంలోని పదార్థాలు వెలుపలికి ఓకే బయటికి రావడానికి, బయట పదార్థాలు లోపలికి రావడానికి సహాయపడుతుంది. ఓకేనా. రక్షణ కల్పించడం కాకుండా బయటికి లోపలికి, లోపలి బయటకు కూడా రావడానికి కూడా ఈ కణ త్వచము లేదా కణ కవచము లేదా సెల్ మెంబ్రేన్ అనేది సహాయపడుతూ ఉంటుంది, రక్షణగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఈ కణం యందు జీవ పదార్థము, నిర్జీవ పదార్థాలు రెండు కూడా ఉంటాయి. ఓకేనా. కణం యందు ఏముంటాయి, జీవంతో ఉంటాయి, కొన్ని నిర్జీవ పదార్థాలు అంటే జీవం లేనివి కూడా ఉంటాయి. ఓకేనా. కాబట్టి ఓకే, అదేవిధంగా ఈ కేంద్రకాన్ని కణ పదార్థము కలిగి కణత్వచం చేత ఆవరించబడిన ఒక జీవ పదార్థం రాశిని కణం అంటారు. కణం అంటే ఏంటిదమ్మా ఇక్కడ, సో సెల్ అంటే ఏంటి, కేంద్రకాన్ని అదేవిధంగా కణ పదార్థమును కలిగి కణత్వచము చేత ఆవరించబడిన ఒక జీవ పదార్థపు రాశి. కాబట్టి ఇది ఒక కేంద్రకం కలిగి ఉంది, దీన్ని మన కేంద్రకం. ఓకే, కణం మధ్య భాగంలో ఏముంది, కేంద్రకం ఉంది. కాబట్టి ఈ కేంద్రకము ఏం చేస్తుంది, ఓకే కణం అనేది కేంద్రకాన్ని అదేవిధంగా కణత్వచాన్ని కలిగి ఉంటుంది. ఓకేనా. కణం అనేది కేంద్రకాన్ని కలిగి ఉంటుంది, అదేవిధంగా కణత్వచాన్ని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి కణత్వచము చేత ఆవరించబడిన ఒక జీవ పదార్థపు రాశిని కణం అంటాం. ఓకేనా? మరి ఒకసారి చూడండి, ఈ కణం అనేది కేంద్రకాన్ని అదేవిధంగా ఓకే లైపోప్రోటీన్తో అదేవిధంగా కణ జీవంతోని జీవం కలిగి ఉన్న ఒక పొరతోటి ఆవరించబడిన ఒక జీవ పదార్థపు రాశిని మనము కణంగా మనము అనుకోవచ్చు. ఓకే, అర్థమవుతుందా? కాబట్టి సో ఇవన్నీ ఈ జీవ పదార్థాలు ఇందులో ఏమనుకున్నాం, కణంలో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో జీవ పదార్థాలు, ఇంకొకటి నిర్జీవ పదార్థాలు అనుకున్నాం. సారీ, ఒక నిర్జీవ పదార్థాలు. కాబట్టి ఇక్కడ జీవంతో ఉన్నవి ఏమనుకోవాలమ్మా మనం, జీవ పదార్థాలు. ఈ జీవ పదార్థాలు చూసినట్టయితే ఫస్ట్ మనకు అంతర్జీవ ద్రవజాలకం అని, ఓకేనా, అంతర్జీవ ద్రవజాలకము. ఈ అంతర్జీవ ద్రవజాలకం మనం ఎండోప్లాస్మిక్ రెటికులం కూడా అని కూడా అంటాం. ఓకేనా? కాబట్టి సో ఓకే, జీవంతో ఉన్న ఈ పదార్థాలు ఏవైతే అంతర్జీవ ద్రవజాలకం అంటారు. అదేవిధంగా సెంట్రోజోమ్స్, ఓకేనా, సెంట్రోజోమ్స్ ఉంటాయి. అదేవిధంగా గాల్జీ నిర్మాణము ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా లైసోజోమ్స్ ఉంటాయి. అదేవిధంగా రైబోజోమ్స్ ఉంటాయి. సో ఎన్ని రకాల పదార్థాలు అనేవి జీవంతో ఉన్నవి ఇవన్నీ కూడా. ఓకేనా? ఏమేమనుకున్నాం, అంతర్జీవ ద్రవజాలకము, సెంట్రోజోమ్స్, గాల్జీ నిర్మాణము, రైబోజోమ్స్, లైబోజోమ్స్. ఓకేనా? కాబట్టి మనం ఏమనుకున్నాం, 1 2 3 4 5. సో 5 రకాల పదార్థములు అనేవి జీవంతో ఉన్న పదార్థాలు ఇవి కణంలో ఉంటాయి అనుకున్నాం. ఓకేనా? మస్ట్ మళ్ళీ నెక్స్ట్ ఏంటి, నిర్జీవ పదార్థాలు. ఈ నిర్జీవ పదార్థాల్లో కూడా మళ్ళీ చూసినట్టయితే రిక్తికలు ఉంటాయి, న్యూక్లియస్ ఉంటుంది. ఇది ఈ రెండు రకాలుగా ఉంటాయి. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి మనము ఫస్ట్ మనం వన్ బై మనం చూద్దాం. కణ పదార్థం. ఓకేనా? కణ పదార్థం అనే కణంలోని జీవ పదార్థాన్ని కణ పదార్థం అనుకున్నాం. కణ పదార్థం అంటే ఏమనుకున్నాం, సైటోప్లాజం. ఈ సైటోప్లాజం అనేది ఓకేనా కొన్ని రకాల పదార్థాలు అనుకున్నాం కదమ్మా ఈ కణ పదార్థంలో. ఓకే, కణంలోని జీవ పదార్థాన్ని కణ పదార్థం అనుకున్నాము. అదేవిధంగా అంతర్జీవ ద్రవజాలకం. ఈ అంతర్జీవ ద్రవజాలకం అనేది కణ త్వచం నుండి ఒక కేంద్రక త్వచం వరకు వ్యాపించి ఉంటుంది. ఓకేనా? కణ త్వచం అంటే ఏంటి ఇక్కడ, ఓకే, ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ మనం అంతర్జీవ ద్రవజాలకం అనుకున్నాం. అంతర్జీవ ద్రవజాలకం అంటే గురుకు ఉంటుంది, ఒక నునుపు ఉంటుంది. కాబట్టి సో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వ్యాపించి ఉంటుంది. ఓకేనా? కణ త్వచము నుంచి కేంద్రక త్వచం వరకు వ్యాపించి ఉంటుంది. ఓకే, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా, ఇది కణ త్వచం, ఇది కేంద్రక త్వచం. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వ్యాపించి ఉంటుంది. ఓకేనా? కాబట్టి కణ త్వచం నుండి కేంద్రక త్వచం వరకు వ్యాపించి ఉంటుంది. ఇది లైపోప్రోటీన్తో చేయబడిన కోశాకారపు పొరల సమూహం. దీనిలో రెండు రకాల అంతర్జీవ ద్రవజాలకాలు ఉంటాయి. ఒకటేమో గరుకుది, ఇంకొకటేమో నునుపుది. ఓకేనా? రెండు రకాలుగా ఉంటాయి. కాబట్టి గరుకు అంతర్జీవ ద్రవజాలంలో రైబోజోమ్స్ ఉండవు. ఇదేం చేస్తుంది మరి గరుకుది? కణ పదార్థాలను రవాణా చేస్తుంది, మరి ప్రోటీన్ సంశ్లేషణ కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? కణ పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి రవాణా చేస్తుందంటే అటు ఇటు అది సరఫరా చేస్తుంది. ఓకేనా? అదేవిధంగా నునుపుది ఏం చేస్తుంది? ఇది నునుపు జాలకం అనేది స్టీరాయిడ్ మరి హార్మోన్లు ఉత్పత్తి కణాలలో ఎక్కువగా ఉంటుంది. ఓకే, నునుపు ఏం చేస్తుంది? హార్మోన్లు ఏదైతే ఉత్పత్తి చేస్తుందో ఆ కణాలలో స్టీరాయిడ్ దాంట్లో ఇది ఎక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం గాల్జీ నిర్మాణం చూసాం. ఓకేనా? గాల్జీ నిర్మాణం చూడమ్మా ఇక్కడ. ఓకే, కాబట్టి మనం ఇప్పటివరకు చూసింది ఏంటి, ఇక్కడ అంతర్జీవ ద్రవ్యజాలకం అయిపోయింది. ఇదంతా కూడా చూడండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం వ్యాపించి ఉంది. ఇక్కడ మీది గరుకుగా ఉంటుంది, ఇది చూడండి, ఇది నునుపుగా ఉంటుంది. ఓకేనా? గరుకు, ఓకే, చూసారు కదా. నునుపుది ఏంటిది, ఎక్కువగా హార్మోన్ల తయారు ఉత్పత్తి కణాల్లో స్టీరాయిడ్స్లలో అది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా మనం గరుకు చూసినట్టయితే గరుకు ఏం చేస్తుంది, ప్రోటీన్ల సంశ్లేషణానికి అది ఉపయోగపడుతుందని చదువుకున్నాం. ఓకేనా? అదేవిధంగా మనం ఇంకా చూసినట్టయితే ఓకే, గాల్జీ నిర్మాణం. ఈ గాల్జీ నిర్మాణం అంటే ఈ విధంగా ఉంది చూడండి. డయాగ్రామ్ అనేది మీకు తెలిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? గాల్జీ నిర్మాణం అంటే ఇది ఇక్కడ ఉంది. ఓకే, అర్థమవుతుంది కదా. ఈ గాల్జీ నిర్మాణం అనేది ఏం చేస్తుంది, చిన్న ప్రోగుల్లాగా ఉంటుంది. చిన్న చిన్న పోగుల్లాగా ఉందా చూడండి ఇక్కడ. ఓకే, ఓకే, చిన్న చిన్న ఈ గాల్జీ నిర్మాణం అనేది, సారీ, ఓకే, ఈ గాల్జీ నిర్మాణం అనేది ఓకే చిన్న చిన్న పోగుల వలె ఉంటుంది. ఇది న్యూక్లియస్కు దగ్గరగా ఉంది, అవునా? న్యూక్లియస్కు దగ్గరగా ఉంటుంది. ఇది హార్మోన్లు నిల్వ చేస్తుంది. వీటి యందు ఎంజైమ్లు ఉంటాయి. ఓకేనా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, గాల్జీ నిర్మాణం అనేది చిన్న పోగుల్లాగా ఉంటుంది, కేంద్రకానికి దగ్గరగా ఉంటుంది. వీటిలో హార్మోన్లను, ఇందులో హార్మోన్లు నిల్వ చేస్తుంది. గాల్జీ నిర్మాణంలో ఏముంటాయి, హార్మోన్లు నిల్వ ఉంటాయి. వీటి యందు ఎంజైమ్లు కూడా ఉంటాయి. ఇది గాల్జీ నిర్మాణం గురించి. అదేవిధంగా రైబోజోమ్స్ చూద్దాం. ఓకేనమ్మా, ఇవి రైబోజోమ్స్. ఓకే, ఇదంతా చూడండి, ఈ రైబోజోమ్స్ అనేవి చిన్న కణికల రూపంలో ఉంటాయి. ఓకేనా? చూడండి, ఈ రైబోజోమ్స్ అనేవి చిన్న కణికల రూపంలో ఉంటాయి, విడిగా ఉంటాయి. వీటికి RNA ఉండటం వలన రైబోజోమ్స్ అంటారు. ఓకే, రైబోజోమ్స్ అని ఎందుకంటాం, ఇవి చిన్న కణికల రూపంలో ఉంటాయి. వీటిలో ఓకే RNA ఉండడం వల్ల వీటిని రైబోజోమ్స్ అంటారు. ఓకే, ఇది విడివిడిగా కానీ అతుక్కొని కానీ ఉంటాయి. ఇది కూడా ప్రోటీన్ల సంశ్లేషణలకు ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఇవన్నీ కూడా చూడండి, అక్కడక్కడ అతుక్కొని ఉంటాయి, లేదా విడివిడి కూడా చిన్న కణికల రూపంలో ఉంటాయి. ఓకే, ఇది మనం రైబోసోమ్స్లో RNA ఉంటుంది కాబట్టి వీటిని రైబోసోమ్స్ అనుకున్న. ఇవి పోగుల, ఓకే, ఇది ఏంటి చిన్న కణికల రూపంలో ఉంటాయి. ఇవి విడివిడిగా కానీ అతుక్కొని కానీ ఉంటుంది. ఓకేనా, క్లియర్గా? ఓకే, సో నెక్స్ట్ మనం చూసినట్టయితే నెక్స్ట్ లైసోజోమ్స్. ఓకే, లైసోజోమ్స్ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు చూడండి. లైసోజోమ్స్ అనేది మనకు ఇటు సైడ్ ఉంది. ఓకేనా, లైసోజోమ్స్ అంటే చూడండి ఇవి. ఈ లైసోజోమ్స్ అనేవి ఇది త్వచ నిర్మిత కోశాలు. ఓకేనా, త్వచం నిర్మించి ఉంటాయి ఇవన్నీ కూడా. ఓకేనా, త్వచం అంటే ఏంటిది, మనం లేయర్ కానీ పొర కానీ కణం కానీ అంటాం. ఓకేనా, ఈ త్వచ నిర్మిత కోశాలు అంటే హెయిర్ లాగా చిన్న స్ట్రక్చర్ని కలిగి ఉంటాయి. వీటి అందు జీర్ణక్రియకు తోడ్పడే ఎంజైమ్లు ఉంటాయి. లైసోజోమ్స్లో ఏముంటాయమ్మా, మనకు ఆహారం జీర్ణం అవ్వడానికి ఏదైతే ఎంజైమ్స్ అవసరం ఉంటాయో అవన్నీ కూడా లైసోజోమ్స్లో ఉంటాయి. ఓకేనా, అందువలన ఇది కణ సంరక్షణకు పెరుగుదలకు కూడా తోడ్పడతాయి. అంటే కణము త్వరగా హీల్ అవ్వడానికి, అదే పెరగడానికి కూడా ఇది తోడ్పడుతుంది. కాబట్టి ఇది బ్యాక్టీరియా నుంచి, వైరస్ నుంచి, విష పదార్థముల బారి నుంచి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి లైసోసోమ్స్కి లైబోసోమ్స్కి డిఫరెన్స్ ఏంటిదంటే ఇదేమో అతుక్కొని ఉంటుంది, విడివిడిగా ఉంటుంది, ఆర్ఎన్ఏ ఉంటుంది. ఓకేనా? ఇది కణికలు చిన్న చిన్న కణికల రూపంలో ఉంటాయి. కానీ ఇక్కడ లైసోసోమ్స్ ఏం చేస్తుంది? ఇది జీర్ణక్రియకు తోడ్పడే ఎంజైమ్లో ఉంటుంది, కణ సంరక్షణకు, పెరుగుదలకు ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియంలో అదే వైరస్ల విష పదార్థాల బారి నుంచి కూడా కాపాడుతూ ఉంటుంది. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. Okay, so next coming to మనం చూసినట్టయితే, ఓకే, సో కణ పదార్థం, అంతర్జీవ ద్రవజాలకం ఇవన్నీ కూడా మనకు అయిపోయింది అనుకుంటున్నాం. గాల్జీ నిర్మాణం గురించి చెప్పాము. అదేవిధంగా ఓకే, మైటోకాండ్రియా. సో మైటోకాండ్రియా అనేది ఎక్కడ ఉందో చూడండి. మైటోకాండ్రియా అనేది ఓకే, సో మైటోకాండ్రియా చూడండి, ఇది షూ అంటే చెప్పు వంటి ఆకారం కలిగి ఉంటుంది. గమనించారా? మైటోకాండ్రియా. సో చూడండి, ఈ మైటోకాండ్రియా అనేది ఇది గోళాకారంగా కానీ పొడవుగానే ఉంటుంది. ఓకేనా? గోళాకారంగా కానీ పొడవుగానే ఉంటుంది. ఇది బొమ్మలో చూపినట్టుగా స్లిప్పర్ అంటే చెప్పు ఆకారంలో ఉండి రెండు పొరలను కలిగి ఉంటుంది. ఓకే చూడండి, ఇది 1, ఇది 2. ఓకేనా? గోళాకారంగా లేదా పొడవుగానే ఉంటుంది, స్లిప్పర్ ఆకారంలో ఉంటుంది. ఇది రెండు పొరలను కలిగి ఉంటుంది. రెండు పొరలు అంటే ఏంటిది? ఒకటి లోపలి పొర, ఒకటేమో బయటి పొర. ఇది బయటి పొర, ఇది లోపలి పొర. ఓకేనా? అక్కడక్కడ లోపల మడతలు కలిగి ఉంటుంది. ఇట్లా చూడండి, ఫోల్డింగ్స్లో ఉన్నాయి కాబట్టి దాన్ని ఏమంటారు? క్రిస్టే అంటారు. ఓకే, అర్థమవుతుందా? మైటోకాండ్రియా యొక్క లోపలి పొర కొన్ని ముడతలతోనే ఉంటుంది, వీటిని క్రిస్టే అంటారు. మైటోకాండ్రియా కణశక్తి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మైటోకాండ్రియాకు ఉన్న మరొక పేరేంటిది? కణశక్తి భాండాగారాలు అంటారు, power houses of the cell. Okay, కణాన్ని ఎవరు కనుగొన్నారు? Robert Hooke. అదేవిధంగా okay, power houses of the cell, కణశక్తి భాండాగారాలని దేనికి పేరు అంటాం. ఓకేనా? మైటోకాండ్రియా. ఓకే, మైటోకాండ్రియా రెండు పొరలను కలిగి ఉంటుంది, లోపల కొన్ని ముడతలతో ఉంటుంది, వాటిని క్రిస్టే అంటారు. ఓకే, ఎందుకు పవర్ హౌస్ ఆఫ్ సెల్స్ అంటే ఇది ఆహార పదార్థాలను ఆక్సీకరణ చేసి శక్తిని విడుదల చేస్తుంది. ఓకేనా? ఆహార పదార్థాలు ఏవైతే ఉంటుందో వాటిని ఆక్సీకరణ చేసి వెంటనే శక్తిని విడుదల చేసింది. ఆ శక్తి మనకు ఇతర రకాల పనులకు ఎనర్జీని మనకు ఇస్తుంది. ఓకేనా? ఈ శక్తి అనేది అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ATP అని ఒక రసాయన పదార్థాన్ని నిల్వ ఉంచుతుంది. కాబట్టి శక్తి అనేది ఏం చేస్తుందంటే మనకు ఇది ఆక్సీకరణ చేసి శక్తిని విడుదల చేసి ఈ శక్తి అనేది మనకు ఒక రసాయన, అంటే ఆ రసాయనం పేరేంటిది? ATP, adenosine triphosphate ఒక రసాయన పదార్థాన్ని నిల్వ ఉంచుతుంది. ఓకే, చూసాం కదమ్మా. రైబోసోమ్స్ అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. రైబోసోమ్స్ అని ఆర్ఎన్ఏ ఉంటుంది కాబట్టి వీటిని రైబోసోమ్స్ అనుకున్నాం. ప్రోటీన్ సంశ్లేషణ ఉపయోగపడుతుంది అనుకున్నాం. చిన్న కణిక రూపంలో ఉంటాయి, అతుక్కొని ఉంటాయి, విడివిడిగా కూడా ఉంటాయి అనుకున్నాం. ఓకేనా? లైసోసోమ్స్ అంటే ఇది ప్రోటీన్ల సంశ్లేషణలో, ఓకే సారీ, ఇదేంటిది మనకు బ్యాక్టీరియా, వైరల్, ఫంగల్ మిగతా రకాల వ్యాధుల నుంచి మనకు రక్షణ కల్పిస్తుంది. జీర్ణక్రియకు తోడ్పడే ఎంజైములలో ఇది ఉంటుంది. ఓకేనా? కణ సంరక్షణ కూడా ఉపయోగపడుతుంది అనుకున్నాం, అవునా కదా? ఓకే, ఇవన్నీ చూడండి ఇక్కడ సేమ్ అడిగ విధులు. లైసోసోమ్స్ ఏం విధులు చేస్తుంది ఇది క్లియర్ కదా? ఒక సెంట్రియోల్స్ అంటే కణంలో ఉండే కేంద్రకంకు దగ్గరగా ఉండే కణ విభజనలో పాల్గొంటుంది సెంట్రియోల్స్ అనేది. ఓకే, సెంట్రియోల్స్ అంటే మనం చూపిస్తాం ఇక్కడ. ఓకే, ఇది సెంట్రియోల్స్.
సెంట్రియోల్స్ అనేది కేంద్రకానికి దగ్గరగా ఉంటుంది. ఓకేనా? అది సెంట్రియోల్స్ అనేది కణానికి దగ్గరగా ఓకే ఉండి కణ విభజనలో అంటే కణం అనేది విభజనలో అది ఉపయోగపడుతుంది. సెంట్రియోల్స్ అనేది ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకే, సో కేంద్రకం అనేది కణం మధ్యలో ఉండు భాగాన్ని ఏమంటాం మనము? కేంద్రకం అంటాం. ఓకే, కణంలో ఇది లోపించిన కణం ఎక్కువ కాలం జీవించదు. కణంలో ఒకవేళ కేంద్రకం లోపిస్తే కణం అనేది ఎక్కువ కాలం జీవించదు. కణం జీవించి ఉండాలంటే ఏముండాలి? కేంద్రకం ఉండాలి. కేంద్రకం అనేది ఎక్కడ ఉంటుంది? కణం మధ్య భాగంలో ఉంటుంది. ఓకే, ఉదాహరణ ఎర్రక్త కణాలు మానవునిలో దాదాపు 120 రోజులు జీవిస్తాయి. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎర్ర రక్త కణం మానవుని యొక్క ఎర్ర రక్త కణాల జీవిత కాలం ఎంత? 120 రోజులు. 120 రోజుల తర్వాత అది మళ్ళీ చనిపోయి కొత్త కణాలు ఉద్భవిస్తాయి. ఓకే, మానవునిలో. అదే క్షీరదాలలో పాలిచ్చే జంతువుల రక్త కణాల్లో కేంద్రకం ఉండదు, అందుకని అది కొద్ది కాలమే జీవిస్తుంది. ఓకేనా, అర్థమవుతుందా? కాబట్టి ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. రక్త కణాల జీవితకాలం ఎంత? 120 రోజులు. కాబట్టి మనకి ఇక్కడ చూపించాల్సింది ఏంటిదమ్మా? కేంద్రకం అనేది ఎక్కడ ఉందో మరొకసారి చూపిస్తాం, ఎందుకంటే మీకు క్లారిటీగా అర్థం కాదు. ఇది కేంద్రకం. ఓకేనా? Okay, so next coming to the కేంద్రకం ఏమేమి విధులు నిర్వర్తిస్తుందో మనం తెలుసుకుందాం. ఓకేనా? కేంద్రకం అనేది వంశపారంపర్య సంక్రమణ క్రమబద్ధం చేస్తుంది. హెరిడిటీ, వంశం పారంపర్యంగా వచ్చే అన్నిటినీ, కలర్ కావచ్చు, మన యొక్క లక్షణాలు కావచ్చు, ఏదైనా అది వంశపారంపర్యంగా వచ్చేలా చేస్తుంది కేంద్రకం అనేది. ఇది జీవక్రియను క్రమబద్ధం చేస్తుంది, మెటబాలిక్ యాక్టివిటీస్. ఓకేనా? జీవక్రియను రెగ్యులర్గా ఉండేటట్లు చేస్తుంది. కేంద్రకం చుట్టూ రెండు పొరలు ఉంటాయి. ఈ పోగులు అనేవి కణ విభజన సమయంలో క్రోమోజోమ్స్గా మారుస్తుంది. ఈ క్రోమోజోమ్లు ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క నిర్దిష్టమైన సంఖ్యలో ఉంటుంది. మానవుని కణంలో వీటి సంఖ్య 23 జతలు లేదా 46 ఉంటుంది. ఇది కూడా ఇంకో క్వశ్చన్. అర్థమవుతుంది. మానవుని యొక్క ఒక క్రోమోజోముల సంఖ్య ఎంత? 23 జతలు లేదా 46 ఉంటుంది. ఓకే, కేంద్రక త్వచం అనేది కేంద్రకం చుట్టూ ఉండే పొరను ఏమంటారు? కేంద్రక త్వచం అంటారు. ఇది చిన్న రంధ్రములతో కూడిన రెండు పొరలతో ఉంటుంది. ఓకే, ఈ కేంద్రక త్వచం అనేది కేంద్రకము మరియు కణ పదార్థాల మధ్య జరుగు రవాణాను క్రమబద్ధీకరిస్తుంది. కేంద్రక బిందుకారు. ఓకేనా? ఇది కేంద్రకంలో గోళాకార నిర్మాణం కలిగి స్పష్టంగా కనిపిస్తుంది. దీనిలో ఆర్ఎన్ఏ ప్రోటీన్ అనేది ఉంటుంది. క్రోమాటిన్. ఓకే, క్రోమాటిన్ అనేది కూడా కేంద్రకంలో ఉండే తంతులతో కూడిన పదార్థం. ఈ తంతులు కణ విభజన సమయంలో క్రోమోజోములుగా రూపొంది వాటిని డిఎన్ఏ యొక్క ముఖ్య విధేయతగా వంశపారంపర్య లక్షణాలు నిర్ణయిస్తుంది. కాబట్టి డిఎన్ఏ అందుకే అంటారు పిల్లలు ఓకే డిఎన్ఏ టెస్ట్ చేస్తే తెలుస్తుంది కదా. అంటే డిఎన్ఏ ఏం చేస్తుందంట? వంశ పారంపర్య లక్షణాలను నిర్ణయిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అర్థమవుతుందా? ఇది క్రోమాటిన్ అనేది ఓకే కేంద్రకంలో ఉండే తంతులతో కూడిన పదార్థము. ఇది కణ విభజన సమయంలో క్రోమోజోములుగా రూపొందుతుంది. ఈ క్రోమోజోములు యొక్క విధి ఏంటిది? క్రోమోజోములు అనేవి ఓకే, ఈ డిఎన్ఏ దాంట్లో ఉంటుంది. ఈ డిఎన్ఏ అంటే వంశం పారంపర్య లక్షణాలను నిర్ణయిస్తుంది. రిక్తికలు. ఓకే, ఈ రిక్తికలు అనేది కణంలో అధిక భాగాన్ని రిక్తికలు ఆక్రమించుకొని ఉంటాయి. ఇది విధి నిర్వహణకు అనుగుణంగా చిన్నవిగా పెద్దగా ఉంటాయి. రిక్తిక చుట్టూ ఉండే పొరను టోనోప్లాస్ట్ అంటారు. రిక్తికలు ఆహార పదార్థాలు, లవణ పదార్థాలు, విసర్జక పదార్థాలు, వర్ణ పదార్థాలు నిండుగా ఉండి కణం యొక్క రస సాంద్రతను పెంచుతుంది. తద్వారా కణం వెలుపల నీరు కణంలోనికి గ్రహించబడుతుంది. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకున్న రిక్తికలు అంటే మనము చూపిస్తాం. ఓకే, ఇది. ఓకే, సో రిక్తికలు అంటే కణం యందు గుండ్రటువంటి ఆకారాన్ని కలిగి ఉన్నాయి. ఓకేనా, అర్థమవుతుందా? రిక్తికలు అనేవి కణం యందు గుండ్రటి ఖాళీ ప్రదేశాలు ఉంటాయి. వీటిని రిక్తికలు అంటారు. ఓకేనా, కణంలో ఉండే గుండ్రటి ఖాళీ ప్రదేశాలను ఏమంటారు? రిక్తికలు అంటారు. వీటిలో నీరు, మలిన పదార్థాలు, విసర్జక పదార్థాలు, ఆహార పదార్థాలు అన్నీ కూడా నిల్వ ఉంటాయి. ఓకే, రిక్తికలు ఏం చేస్తుంది అసలు? ఓకే, అవసరమైన ఆహార పదార్థాలను లోపలికి, అనవసరమైన పదార్థాలను వెలుపలికి పంపుతాయి. అది దాని యొక్క ముఖ్యమైన విధి. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి మీరు బ్రీఫ్గా ఒకసారి చదువుకోండి. అన్నీ కాకపోయినా కొన్ని అయితే చాలా చాలా ఇంపార్టెంట్. రిక్తికలు ఆహార పదార్థాలు ఉంటాయి, మలిన పదార్థాలు ఉంటాయి, నీరు ఉంటుంది. ఆహార పదార్థాలను లోపలికి, వ్యర్థ పదార్థాలను బయటికి పంపించేస్తుంది. ఓకేనా, అర్థమవుతుందా? సో ఈరోజు వీడియోలో మనము కణం గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. సో ఒకవేళ మీకు డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే వెంటనే కామెంట్ రూపంలో తెలియచేయండి. So thank you all for watching my channel. Okay, all the best for your exam. Thank you. Bye bye. See you next video.